ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీకు కానీ పొట్ట ఉందా? వీటిని తింటే పొట్ట మాయమవుతుందని వైద్య నిపుణులు అంటున్నారు. అదేంటో వీడియోలో చూద్దాం. కాలానుగుణంగా తినే ఆహారంలోనూ మార్పులు కూడా వస్తూ ఉంటాయి. బయట దొరికే కొవ్వు ఉన్న ఫుడ్స్ అంటే పిజ్జాలు, బర్గర్లు వంటి వాటికి ఎక్కువ మంది అలవాటు పడ్డారు. అందుకే ఆన్లైన్ food యాప్లు కూడా ఎక్కువై మన బద్ధకమే మనకు అనేక రకాల ఆరోగ్య సమాజాలను తెచ్చిపెడుతూ ఉంటుంది. అయినా మనం రుచి పేరుతో వాటిని ఎక్కువగా తింటాం. ఇక వివరాల్లోకి వెళితే బరువు పెరగడానికి కారణం బాడీలో తగ్గిన c vitamin అని చాలామంది c vitamin దొరికే ఆహారం కోసం పరుగులు తీస్తారు. అలా కూరగాయలు, ఆకుకూరలు అంటూ నానా రకాల ఆహారం తీసుకుంటారు. శరీరానికి విటమిన్ సి ఎంతలా ఉపయోగపడుతుంది అంటే మన శరీరం ఎప్పుడు యాక్టివ్గా ఉండాలంటే విటమిన్ సి తప్పనిసరి. ఎందుకంటే దీనిలో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. ఈ విటమిన్ సి వల్ల శరీరంలో అధిక కొవ్వును ఈ విటమిన్ తగ్గిస్తుంది. ఇకపోతే మనిషి ఎప్పుడు ఫ్రెష్గా ఉండాలంటే c vitamin కంపల్సరీ అంటున్నారు వైద్యులు. విటమిన్ సి మన బాడీలో తక్కువగా ఉంటే ఇంకేముంది, మన నడుం చుట్టూ రింగులాగా కొవ్వు పెరిగిపోయి పొట్ట కనిపిస్తుంది. ఈ విటమిన్ ఎక్కువగా పుల్లని పదార్థాల్లో ఎక్కువగా దొరుకుతుంది. నిమ్మకాయలు, ఆరెంజ్, బెర్రీ, మామిడికాయ, జామకాయ, బ్రకోలీ, మొలకలు, ఉసిరి, కివి, ద్రాక్ష, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, టమాటా, కాలీఫ్లవర్ మొదలగు వాటిలో పుష్కలంగా లభిస్తుంది. ఈ c vitamin తగ్గితే అనేక సమస్యలు కూడా వస్తాయి. అందుకే రోజువారీ ఆహారంలో చేర్చుకోవాలని నిపుణులు అంటున్నారు. ఇప్పటి నుండి అయినా కూడా c vitamin దొరికే ఆహారం తీసుకోండి, తప్పకుండా మీకు ఆ రింగ్లో ఉండే పొట్ట కూడా తగ్గిపోతుందని వైద్య నిపుణులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.